వద్దా?
నా బండిలో పవర్ బ్యాంక్ ఉన్నాయి.
నాది కూడా దెబ్బ రాలిపోద్దాం.
నీ ఫోన్ ఇటు, నీ ఫోన్లో తీస్తా వీడియో. ఛార్జింగ్.
ఎందుకు మీరు ఒక ఇటు సర్దుకోండి, వెనక్కి కనిపించట్లేదా?
ఓకే. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
మీరు నెట్టిపోద్దాం కదా, వాళ్ళు నట్టమంటే పోతారా?
ఆన్ చేయాలి, నువ్వే ఆన్ చేసి ఉండవా? నువ్వు రా, వచ్చి నిలబడుకో, తీసుకో.
నువ్వేం పెట్టేసి స్టాండ్ వేసి.
నాతిరాజుపాలెం గ్రామ ప్రజలు కొన్ని మీడియా వాటిలో వీటిలో చూసి నేను దానికి వివరణ మరియు దానికి చెప్పేదానికి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాను. ఒక ఆయన మాట్లాడుతూ, వీర చలపతి అనే వ్యక్తి మాట్లాడుతూ దెయ్యాలు వేదాలు వెల్లిచ్చినట్టు ఆయన నీతిమంతుడిలాగా, ఆయన ఎంత మాత్రం నీతిమంతుడు, ఎంత మాత్రం ఆయన గురించి ఈ ఊరికి, మండలంకి, జిల్లా ప్రజలకి అందరికీ తెలుసు. ఆయన కూడా మాట్లాడి, ఆయన కూడా సగం సగం మాట్లాడి వదిలేసేసిన సబ్జెక్టు చాలా పెద్దగా మాట్లాడతాడు ఆయన. ఆయన సగం చదువుకొని మాట్లాడుతున్నాడా లేకపోతే చదువుకొని మాట్లాడుతున్నాడా నాకు తెలియదు దాని గురించి. ఈరోజు నా మీద చేసిన అభియోగం దేవస్థానం గురించి ఫస్ట్ అభియోగం చేశాడు. దేవస్థానం సివిల్ కోర్టు పరిధిలో నడుస్తున్నప్పుడు అది డిపార్ట్మెంటు సివిల్ కోర్టులో తేలినప్పుడు నాది కాదు, ఇది నేను తప్పు చేశానని ఏదైనా ఉన్నప్పుడు దానికి డిపార్ట్మెంటు దానికి కోర్టు ద్వారా దానికి తీర్పు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము వదిలేసేస్తాం దాన్ని ఇదని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాము. రెండోది, 136 ప్లాట్లు నేను లేఅవుట్లో, నా అన్నమయ్య గ్రీన్ వ్యాలీ లేఅవుట్లో ప్రజలకి నేను తప్పుదోవ పట్టించి అమ్ముతున్నాను అని ఒక అభియోగం చేశాడు. 136 ప్లాట్లకి కన్వర్షన్ చేసింది 12 ఎకరాలు 77 సెంట్లు. ఇది చూసుకోవచ్చు. నాన్న పేరు మీద 3 ఎకరాలు 79, దీంట్లో ఆయన అభియోగం చేసిన 87A ఉంటుంది. నా పేరు మీద 8 ఎకరాలు 93 సెంట్లు కన్వర్షన్ జరిగింది. ఈ రెండు కలిపి 12 ఎకరాలు 77 సెంట్లు. ఈ 12 ఎకరాలు 77 సెంట్లు 12 ఎకరాలు 44 సెంట్లు మాత్రమే మేము లేఅవుట్కి అన్నమయ్య గ్రీన్ వ్యాలీ మీద వెళ్ళాం. ఆయన ఏదైతే డిక్లరేషన్ చెప్తున్నాడో ఆ డిక్లరేషన్, షెడ్యూల్ డిక్లరేషన్ మొదట 87A ఉందని చెప్పి అంతవరకు సగం సబ్జెక్ట్ చెప్పి వదిలేసేసాడు. టోటల్ దీంట్లో చూసుకుంటే 87A ప్రతిదీ కన్వర్షన్ అయిన సబ్జెక్ట్ మొత్తం దీంట్లో నమోదుపరచాలి. ఎందుకంటే ఒకటే దాంట్లో కన్వర్ట్ అయ్యింది కాబట్టి ఇది నమోదుపరుస్తారు. నమోదుపరిచి దీంట్లో కింద అదే సబ్జెక్ట్లో షెడ్యూల్లో చూసుకుంటే 12 ఎకరాలు 72 సెంట్లు చూసుకోండి. 12 ఎకరాలు 72 సెంట్లు, 12 ఎకరాలు 44 సెంట్లు మాత్రమే అన్నమయ్య గ్రీన్ వ్యాలీ లేఅవుట్కి మేము పోయాం. ఈ 28 సెంట్లు కాకుండా పోయి ఉన్నాం.
ఇది పబ్లిక్ పెట్టిన లేఅవుట్, అమీన్ లేఅవుట్. దీంట్లో పక్కన మీకు క్లియర్గా కనబడుతుంది చూడండి, 87 పక్కన సర్వే నంబరు. దీని మధ్యలో లాస్ట్ గవర్నమెంట్ రీసర్వేలోనే, మా గవర్నమెంట్ కాదు, నేను చేసుకుంది కాదు, లాస్ట్ గవర్నమెంట్లోనే దీనికి ఒక టీఎల్పీ అందరికీ నంబర్లు ఇచ్చున్నారు, ఎల్పీ నంబర్లు. ఈ సైట్ పక్కన 2 ఎల్పీ నంబర్లు ఉండగా దాని తర్వాత 87A ఉంటుంది. ఈ లేఅవుట్లో కలవదు అది. దీనికి ఎమ్మెల్యే వాళ్ళని ఎంపీ గారిని మోసం చేశానని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు ఎంపీ గారు లాయర్ ఒపీనియన్ తీసుకున్నారు, ఎంఆర్ఓ ఒపీనియన్ తీసుకున్నారు, సర్వేర్ ఒపీనియన్ తీసుకున్నారు, ఈసీలు తీసుకున్నారు, రిజిస్టర్ ఆఫీసులు అన్నీ తీసుకొని అది క్లియర్ సబ్జెక్టు, క్లియర్ టైటిల్ అన్న మాటే వాళ్ళు రిజిస్ట్రేషన్కి పోతున్నారు. దాన్ని ఆయన ఏదో అభియోగం చేస్తే అయిపోతుంది, ఏదో కాగితం సగం సగం చదివేసేసి వదిలేస్తే అయిపోతుంది అనుకుంటున్నాడు. అతను చేసింది కరెక్టే. 87A మొదట్లో 136 ప్లాట్లో చూపించున్నాం. పంచాయతీకి కూడా రోడ్స్ పబ్లిక్ సైట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. 2022లో పంచాయతీకి పబ్లిక్ సైటు 2 రోడ్లు వాళ్ళ పంచాయతీ అను వాళ్ళ గవర్నమెంట్లోనే రిజిస్టర్ చేస్తున్నాం. ఎప్పుడు 18/6/22లో చేస్తున్నాం. పంచాయతీ ఈవో గారు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కూడా దాంట్లో కూడా నమోదు పరుచుంటుంది 87A అనేది. నమోదు పరుస్తూ 12 ఎకరాల 77లో 1244 మాత్రమే అన్నమయ్య గ్రీన్ వ్యాలీకి వెళ్ళాము అని దాంట్లో నమోదు. ఆయన చదివిన దాంట్లో కింద దాకా పోతే ఆ సబ్జెక్ట్ ఉంటుంది. పైన ఒక లైన్ చదివేసి అవసరమైనంత వరకు చదువుకొని కొర వదిలేసేయటం ఆయనకి అలవాటుగా, ప్రతిసారి అలవాటుగా అయిపోయింది ఆయనకి. రెండోది, కన్వర్షన్ 2016లో అయింది అన్నారు. 2016 అయింది, పర్మిషన్లు ఇచ్చారు అన్నారు. ఇదే పంచాయతీలో మాకు లాస్ట్ ఇదే 2 ఏళ్ల ముందు మేము పంచాయతీ డబ్బులు కట్టున్నాం. 7 ఇళ్ళకి అక్కడ పర్మిషన్ ఇచ్చున్నారు. సరే, 13% లెక్కన కట్టించుకొని ఈ పంచాయతీ పర్మిషన్ ఇచ్చింది. ఈ 3 ఏళ్ళు లేని అబ్జెక్షన్ ఈరోజు అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది? రెండోది, ప్రతి ప్రెస్ వాళ్ళకి, ప్రతి గ్రామ ప్రజలకి అందరికీ తెలిసిన సత్యం ఏంటంటే ఆ లేఅవుట్కి మట్టి దోలింది చలపతి. చలపతి అనే అతనే నాకు ఆ మట్టి దోలాడు. అది ప్రతి ప్రెస్ వాళ్ళకి ప్రతి వాళ్ళకి తెలుసు. అంటే మట్టి ఆయన దోలాడు, పర్మిషన్ ఆయన ఇచ్చాడు, పర్మిషన్ ఆయన పంచాయతీ ద్వారా ఇచ్చారు. పంచాయతీలోనే మేము డబ్బులు కట్టున్నాము, 2 years back డబ్బులు కట్టున్నాం పంచాయతీలకి. ఆ రోజు నుంచి లేని అబ్జెక్షను ఈరోజు అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది? రెండోది, ఆ లేఅవుట్కి ఆయన అన్అఫీషియల్గా నా దగ్గర డబ్బులు కూడా తీసుకో ఉన్నాడు. అన్అఫీషియల్ అంటే అకౌంట్ పేయబుల్. ఆయన అకౌంట్స్ 2021 అకౌంట్స్ చెక్ చేసుకోండి. నేను నా అకౌంట్లో నుంచి డైరెక్ట్గా అమౌంట్లు వేస్తున్నాను.
ఇది proof, with proof bank accounts. Income tax 25 కోట్లు, IT raids, TDS అంటున్నారు. ఈ లేఅవుట్కి సంబంధించి ప్రతి రూపాయి నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను. 2021 నుంచి నా ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్ కావాలంటే క్లెయిమ్ చేసుకొని చూసుకోవచ్చు. నేను ప్రతి రూపాయికి, నేను కొన్న ప్రాపర్టీలకి, ప్రతి దానికి నా దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ కడతానే ఉన్నాను. దాంట్లో నేను డెవలప్మెంట్ ఛార్జెస్ చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను, టీడీఎస్లు చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను. తెలిసి తెలవని కానీ మాట్లాడటం చాలా ఆయనకి అలవాటుగా తయారైంది. రెండోది, ఆయన నీతివంతుడు, ఆయన చెప్పిన కానీ ఆయన నీతివంతుడు, ఆయన కరెక్ట్గా చెప్తున్నాడని ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఎందుకంటే ఆయన పుట్టకే అక్కడి నుంచి వచ్చింది. ఎందుకంటే పబ్లిక్ని మోసం చేసి ఈ స్థాయికి ఎదిగాడు. మేము ఆయన జమీందారులం అని చెప్పిన పాత రోజుల్లో జమీందారం అని చెప్పాము, ఈ రోజు చెప్తున్నాం. జమీందారులం అని చెప్పి మేము అమ్ముకుంటామని ఏ రోజు చెప్పలేదు. జమీందారులము ఆ రోజు మాకు ఇంత ఉండేది. ఆ రోజుల్లో సినిమాలు తీస్తా దెబ్బతిన్నాము కాబట్టి ఆ రోజుల్లో ఏంటంటే మేము కట్టలేని పరిస్థితుల్లో ఆ పొలాలు, మాకున్న రైస్ మిల్లు అమ్మదలుచుకున్నాము అని మాత్రం చెప్పాం. ఇప్పుడు 1942లో. నేను ఈరోజు అమ్ముతామని చెప్పలేదు. 1942లో డాక్యుమెంట్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది, మీరు చూసుకోండి. అదే హైకోర్టుకి నేను సబ్మిట్ చేస్తున్నాను. ఈరోజు నేను రిజిస్టర్ చేసింది కాదు, 1942 నుంచి ఇది జరుగుతుంది. దానివల్ల డిపార్ట్మెంట్కి నాకు మధ్యలో, ఎండోమెంట్కి మధ్యలో సివిల్ కోర్టు జరుగుతుంది, సివిల్ హైకోర్టులో. ఆ పిటిషన్ ఒకటి క్యాన్సిల్ అయ్యి ఇంకో పిటిషన్ పెండింగ్లో ఉంది. నేను కాదంటం లేదు, పెండింగ్లో ఉంది. దానికి డిపార్ట్మెంట్ వివరణిస్తుంది. డిపార్ట్మెంట్ సివిల్ కోర్టులో దాన్ని నీదా నాదా, డిపార్ట్మెంట్దా ఎండోమెంట్దా నాదా అని సివిల్ కోర్టు పరిధిలో ఉంది అది. నువ్వు ఊరికే ప్రెస్ మీట్ పెట్టి నువ్వేందో పెద్ద లా చేసినావో లేకపోతే ఇంకేం చేసినావో నాకు తెలియదు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అన్నీ నీకు తెలిసినట్టు నువ్వు మాట్లాడితే కరెక్ట్ కదా. డిపార్ట్మెంట్ ఏమన్నా రోజు వింటుంది కదా, డిపార్ట్మెంట్ సివిల్ కోర్టులో అఫిడవిట్ వేస్తుంది కదా, వివరణిస్తుంది. నేను వివరణిస్తున్నాను. నాది కాదన్న రోజు అది డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఎండోమెంట్కి పోతుంది. నేను కాదన్ను. నాదైతే నా పరిధిలోకి వస్తుంది, నాది కాకపోతే ఎండోమెంట్లో పోతుంది. దానికి నువ్వు పొద్దున లేచి అది ఒకటి దొరికిందని చెప్పి, నువ్వు పెద్ద వీరుడు లాగా నేను ఒక్కడనే మాట్లాడతాను అని మాట్లాడటం ఆయనకే పెద్ద అలవాటుగా తయారైంది. వీరుడు అంటే అది కాదు. నువ్వు నీ పాత రోజులు, నీ చరిత్ర ఏంది, నువ్వు ఏ ఏ పనులు చేసి వచ్చావు ఈ స్థాయికి, నువ్వు ఎవరెవరిని ఏ ఏ స్థాయికి ఏమేమి చేసి ఉండవు, నువ్వు ప్యాకాట్లు ఆడిచ్చుండవా లేదా నీకు తెలవదా? నువ్వు బ్రోకర్ పనులు చేసి ఉండవు, ఎర్రమట్టి దోలుండవు. ఇక్కడ ఈ మండలంలో ఎవరిని అడిగినా చెప్తారు నువ్వు ఎంత మాత్రం నువ్వు నీతివంతుడు అని. నీవు వచ్చి చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టే ఉంటుంది, గురిగింజ కింద కింద నలుపు ఉంటుందని తెలవనట్టు నీ నీతి నువ్వు చూసుకుంటే ఫస్ట్ మనం ఎంతమంది నీతివంతుడమో మనకు తెలుసుద్ది, పక్కన వాళ్ళ గురించి విమర్శనిచ్చే బదులు. ఇది ఎక్కడ కూడా మేము ఎక్కడ కూడా అన్యాయంగా ఎక్కడికి ఎవరికి అమ్మలేదు. సరే, ఎక్కడైనా అమ్మేమో అని ఆయన నిరూపిస్తే ఏదైనా ఉంటే దానికి రెక్టిఫికేషన్ నేను చేసుకుంటాను.
ఖచ్చితంగా నా తప్పు అయితే నేను రెక్టిఫికేషన్ చేసుకుంటాను. నాకు నోటీస్ వచ్చింది.
ఒకే సర్వే నెంబర్ మీద అందరికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అంటున్నారు.
అదే కదా నేను చెప్పింది, 87A conversion జరిగింది. ఆ కన్వర్షన్ జరిగిందని మొత్తం మీద 12 ఎకరాలు 77 సెంట్లు కన్వర్షన్ జరిగింది. కాబట్టి మేము 12 ఎకరాలు 77 సెంట్లు నేను కన్వర్షన్ అయ్యింది కాబట్టి నేను మొత్తం పొందుపరచాల్సి వస్తుంది డాక్యుమెంట్లో. డాక్యుమెంట్లో పొందుపరుస్తూ దాంట్లో 1244కి మేము లేఅవుట్కి వెళ్ళాం. ఇదిగోండి, ఇది పంచాయతీకి చేసింది కూడా, ఈ మార్క్ చేస్తున్నాను చూడండి.
ఆ సర్వే నెంబర్లో ఉండేది 28 సెంట్లు మాత్రమే అంటున్నారు.
27 అన్న.
28 సెంట్లు.
27 సెంట్లు.
అవును, అదే కదా, 1277లో 1244 లేఅవుట్కి పోయాం, మిగిలింది 28 సెంట్లు ఉంది కదా. అట్టనే
వాళ్ళు పంచాయతీ భోజనం కూడా అప్రూవల్ చేయట్లేదు చెప్పి అంటున్నాడు.
పంచాయతీకి అప్రూవల్ చేయలేదంటే అప్రూవల్
అదే అన్న చెప్పే విధానం చేయట్లేదు అన్న.
అదే అన్ఆథరైజ్డ్ లేఅవుట్, అందుకని మేము 13% కట్టమని అంటున్నారు.
చేయట్లేదు, మేము చేయటం అంటున్నారు.
13% కడితేనే కదా ఇప్పుడు 7-8 బిల్డింగ్లకి ఇచ్చారు కదా మీ పంచాయతీ, ఇస్తేనే కదా అక్కడ 7-8 బిల్డింగ్లు లేస్తున్నాయి కదా.
కడితే చేస్తాం. అవును.
డాక్యుమెంట్ బాగా తీయమని.
ఇది డాక్యుమెంట్ తీసుకోండి, దీని కింద దాకా తీసుకోండి, మార్క్ చేస్తున్నాను.
ఫోటో.
ఇప్పుడు ఆల్రెడీ ఎంప్లాయీస్కి వేరే వాళ్ళకి అమ్మేసి మేడం గారు కూడా మీ కంపెనీకి అమ్మని చెప్పి చెప్తున్నారు అన్న.
అది మినహాయింపనే నేను చెప్తున్నాను. అది మినహాయించింది దీంట్లో 1777లో 1244 ఆయన ఏదైతే చూపించాడో 136 దాంట్లో మేము నమోదు పరుచున్నాం.
నమోదు పట్టి.
దేనికి నమోదు పరుచున్నాం అంటే వన్ సింగిల్ డాక్యుమెంట్ మీద కన్వర్షన్ జరుగుంది, కానీ లేఅవుట్ అప్రూవల్ 1244కే మేము తీసుకున్నాం. మిగిలిన 28 ఉంది కదా, ఆ 28 ఇది. ప్లస్ లాయర్ ఒపీనియన్ అన్నిటికి పోయి వాళ్ళు పోయారు.
అవును.
మేము మోసం చేయాల్సి వచ్చినంత అవసరం లేదు, ఈరోజు దాకా మోసం చేయలేదు. వాళ్ళు నా మీద అభియోగాలు చేసినవన్నీ అవి నిరూపబడాలి. ఊరికే నేను 10 మంది మీద అభియోగాలు చేస్తే అవి కరెక్ట్ అంటే కరెక్ట్ కాదు. అది నేను కూడా ఒక్క మాటలు అనగలను, వాడు చలపతి, వాడు చలపతి. కానీ మాకు సంస్కారం అనేది నేర్పించారు మా పెద్దలు. మేము సంస్కారంలో పుట్టాం, వాడు వీడు అనేది మాట్లాడడం, అందుకని మేము మాట్లాడటం లేదు. రెండోది, ఫ్యాక్టరీకి ఆపోజిట్లో ఆయన రెండు రిజిస్ట్రేషన్లు చేసుకో ఉన్నాడు. ఇది petrol bunk, RK petrol bunk వాళ్ళు గిరిధర్ రెడ్డి, ఆల కృష్ణారెడ్డి అనే ముగ్గురు కలిసి రిజిస్ట్రేషన్ చలపతి చేసుకో ఉన్నాడు. దీనికి ఇంతకుముందు కూడా దీని గురించి ప్రెస్ మీట్లో కొంతమంది మాట్లాడుండారు. ఏమని, ఇది ఇంత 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 వాల్యూ ఇంత పెట్టి చేసుకున్నాం, ఈ వాల్యూ మేము కరెక్టేను, వాల్యూ ఇచ్చిన దాని ప్రకారం చేసుకున్నాం. వాల్యూల గురించి ఎందుకు మాట్లాడుకోవటం, కానీ సరే ఆయన కరెక్ట్గానే వాల్యూలు చేసుకున్నాడు. దీంట్లో ఆయన హద్దులు చూపిస్తూ ఆయన చెప్పే షెడ్యూల్లో బౌండరీస్ చూడండి. Highway road 100 feet road చూపించున్నాడు దీంట్లో. నాతిరాజు 100 ఫీట్ రోడ్డు చూపించున్నాడు. కానీ ఆయన పెట్టుకున్న మ్యాప్ ఇది రిజిస్ట్రేషన్లో. దీని ముందు గవర్నమెంట్ స్థలం 97 ఉంది, 97 ఉంది. మధ్యలో ఇదిగోండి, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఆయన చేసుకున్న సర్వే నంబర్లు చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ నేను చేస్తున్నాను, డెవలప్మెంట్కి ఇచ్చున్నాను, సంతకాలు నేను చేస్తున్నాను, నేను IT returns నేను కడుతున్నాను, డెవలప్మెంట్ ఏరో వాళ్ళకి ఇచ్చున్నాను. వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు దాని బదులు అది గిఫ్ట్గా ఇచ్చారు. దాంట్లో కూడా ఆయన ఈ హద్దులన్నీ చూపించకుండా ఈ గవర్నమెంట్ స్థలాన్ని దాదాపు 58 సెంట్లు దాంట్లో కలిపేసుకొని మట్టిదోలు ఉన్నాడు. దానికి సంబంధించి ఇది ఇంతకుముందు మ్యాప్ చూపించాను, ఇది ఇంతకుముందు శాటిలైట్ మ్యాప్. ఇదిగోండి మొత్తం కలిపేసింది. ముందు పక్క 97 100/1 సర్వే నెంబర్ మధ్యలో పోతుంది. మొత్తం కలిసి 58 సెంట్లు. ఉరామరిగా నేను చెప్తున్నాను, కరెక్ట్గా ఫిగర్ కావాలంటే ఒక సెంట్ ఇట్టట్టు ఉండొచ్చు. కానీ ఆ సర్వే నెంబర్లు వాళ్ళు పెట్టిన రిజిస్ట్రేషన్లోనే మీకు మ్యాప్లోనే వాళ్ళే పొందుపరుచున్నారు, చూసుకోవచ్చు. 97 మధ్యలో వచ్చి 100/1. కానీ ఎక్కడ కూడా హద్దుల్లో చూపించలే. అది ఈ నీతివంతుడు ఏరో వాళ్ళ గురించి చెప్తున్నాడు. ఈయన ఎక్కడి నుంచి ఇంత సంపాదించి IT returns కట్టి టీడీఎస్లు కట్టి ఇంత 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 ఎక్కడి నుంచి సంపాదించాడు? బైపాస్లు అవతల 5 ఎకరాలు, గెస్ట్ హౌసులు, ప్లాట్లు, ఎన్ని కాంట్రాక్టులు, ఎన్ని టీడీఎస్లు న్యాయంగా గవర్నమెంట్కి కట్టి సంపాదించుంటాడు. ఈ ఊరి మీద కట్టిన బిల్డింగులు అంటే ఈయనకి జరుగుబాటు లేక గవర్నమెంట్ 2 బిల్డింగ్ ఇస్తే, స్థలం ఇస్తే దాంట్లో ఇల్లు కట్టుకున్న స్థితిలో ఇంచి ఈరోజు కొన్ని వందల కోట్లకి అధిపతి అట్టయ్యాడు. మేము ఉన్నాయి అమ్ముకొని, మా ఆస్తులు అమ్ముకొని మాము కొట్టుకుంటున్నాము, ఈయన మాత్రం అధిపతి అవుతున్నాడు. సరే, మేము ఎస్సీ ఎస్టీ అని ఒక అది వాడుకుంటున్నారు. ఆయన తోటి ఆయన వర్గం కానీ ఇంకొక ఆయన తోటి సమాజ వర్గం కానీ ఎక్కడైనా అభివృద్ధి చెందిందా ఈ రాజుపాలెంలో? ఆయన తప్పక ఇంకెవరు అభివృద్ధి చెందలా ఇందువల్ల. అంటే నువ్వు పొద్దున్న లేచి నువ్వు భయపెట్టి ఎట్ట నీ ఈ రోజుండే నీ గెస్ట్ హౌస్ కూడా ఆ రోజుల్లో ఎట్ట ఇళ్ల స్థలాలు పెట్టి మళ్ళీ తీయించేసి మళ్ళీ నువ్వు తీసుకొని నువ్వు లేఅవుట్లు వేసుకొని నువ్వు బెదిరించి చేసే తత్వం నీది. నీకు ఫస్ట్ నుంచి అలవాటైంది బెదిరించటం, దాన్ని భయపెట్టడం, వాళ్ళ చేత రాయించుకోవటం. మన నువ్వు పాత రోజుల్లో నువ్వు ఏ ఏ స్టేషన్లకు పోయినా కానీ నీ చరిత్ర గురించి అందరికీ తెలుసు, స్టేషన్లో అందరికీ తెలుసు నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చావు, నువ్వు ఏ పనులు చేసి వచ్చావు అది. కానీ నేనైతే ఏ పనులు చేయలే. ఏమైనా ఇప్పుడు మీరు చేసే అభియోగాలు కానీ నిరూపించిన వాటిని కాదు అవి. అది నీ స్థాయి కూడా ఒకసారి ఆ పాత కూడా గుర్తుపెట్టుకొని ఆ ఏ స్థాయి నుంచి వచ్చామో, ఇప్పుడు నీకు ఆడి నుంచి వచ్చాయో అవి కూడా ఒకసారి నువ్వు కూడా వివరణ ఇస్తే IT వాళ్ళకి, టీడీఎస్లకి, ఈడీలకి అందరికి ఇచ్చుకొని ఇది కూడా వివరణ ఇచ్చుకుంటే నా ఖచ్చితంగా నాదైతే నేను ట్యాక్స్ కడుతున్నాను. ఓకేనా? దీనికి వివరణ ఇది.